నమస్తే, నేను Bose Kommuri. జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ అయితే ప్రమాదం ఎవరికి? చాలా పెద్ద ప్రమాదం రావచ్చు. ఏ రకం ఎటు నుంచైనా ప్రమాదం రావచ్చు. రెండు రకాలుగా ప్రమాదం రావచ్చు. నెంబర్ 1, దీన్ని అడ్డం పెట్టుకొని, ఎందుకంటే ఇంకా ఎలక్షన్స్ చాలా టైం ఉంది కాబట్టి దీన్ని అడ్డం పెట్టుకొని విపరీతమైనటువంటి అల్లర్లు సృష్టించేటువంటి అవకాశం ఉండొచ్చు. ఇంతకు ముందు ఆయన ఫస్ట్ లో ఓదార్పు యాత్ర చేస్తున్నప్పుడు అరెస్ట్ అయ్యాడు అని అంటే దానికి ఒక లెక్క ఉంది. అప్పుడు ఉప ఎన్నికలు ఉన్నాయి. రాజీనామాలు చేసినటువంటి వాళ్ళు 15 మందికి సంబంధించి ఆ రోజు ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎవరు గొడవ చేయొద్దు, లేకపోతే ఎలక్షన్స్ ఆపేస్తారు, గొడవ చేస్తే ఎలక్షన్స్ ఆపేస్తారు అనే ఉద్దేశంతో ఆయన చెప్పేసి వెళ్ళిపోయాడు, జైలుకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ అవకాశాలు అవసరం ఏమీ లేదు. నాకు తెలిసి చాలా వరకు గొడవలు జరిగేటువంటి విపరీతమైన అరెస్ట్ అయితే చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ఉండొచ్చు అనేటువంటి కోణం ఒక నడుస్తుంది. ఒకవేళ అది ఏం జరగకపోతే మామూలుగా కేంద్ర బలగాలను పెట్టేసి, పోలీసులను పెట్టేసి, మొత్తం పారామిలిటరీని దించేసి మొత్తం ఏదన్నా వర్కౌట్ చేయగలిగితే, మొత్తం కంట్రోల్ చేయగలిగితే 4-5 రోజులు మొత్తం సమస్య పోతుంది. ఆ తర్వాత రెండో కోణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రమాదం. ఆయన ఆల్రెడీ బెయిల్ మీద ఉన్నాడు. భయంకరమైన ఆర్థిక నేరాలు, 11 ఆర్థిక నేరాల మీద బెయిల్ మీద ఉన్నాడు. అవి కాక ఇంకా చాలా చాలా కేసులు ఉన్నాయి. ఆ కేసులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఆయన బెయిల్ ఎందుకు ఇస్తారు? వాస్తవంగా అయితే ఇంకా పద్ధతిగా ఉంటాడు, ఇంకేం చేయడు అనేటువంటి కోణంలో బెయిల్ తీసుకుంటారు అసలు వాస్తవంగా అయితే. కాకపోతే ఆయన మళ్ళీ ఒక ఆర్థిక నేరం అంటే ఒక కుంభకోణంలో, ఒక స్కామ్ లో, మద్య స్కామ్ లో ఆయన అరెస్ట్ అయితే నాకు తెలిసి టోటల్ బెయిల్ క్యాన్సిల్ అయిపోతాయి. ఆయనకి లైఫ్ లో బయటకు వచ్చేటువంటి పరిస్థితులు ఉండకపోవచ్చు అనేది చాలా మంది మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ ప్రమాదం కూడా ఉంది. కానీ ఈ దేశంలో ఒక డబ్బు విపరీతంగా ఉన్నటువంటి ఫాలోయింగ్, ఒక సమూహం అండగా ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకుడు నిజంగా జైల్లోకి వెళ్ళి శిక్ష అనుభవించడం అనేది 99% అసలు జరిగే పనే కాదు అసలు నాకు తెలిసినంత వరకు. బట్ ఏమైద్దో చూడాలి. కానీ టోటల్గా అయితే మాత్రం రెండు రకాలుగా ప్రమాదం ఉంది. ఒకటి, అల్లర్లు జరిగేటువంటి అవకాశం. నెంబర్ 2, అరెస్ట్ అయితే నేను వాళ్ళు చెప్తుంది. నెంబర్ 2, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రమాదం ఉండొచ్చేమో అనేది నా అభిప్రాయం. మరి ఏమైతే చూద్దాం.